మహాభారతంలో ఉత్తరాగర్భంలో ఉన్నటువంటి Abhimanyu తండ్రి అయినటువంటి arjun డు చెప్తున్నటువంటి Padma vyuham గురించి విన్నాడు అన్న విషయం పరమసత్యము అనడానికి ఇవాళ వైద్యశాస్త్రం కూడా అంగీకరిస్తుంది. 5వ నెల దాటిన తరువాత పిల్లలు ఏ విషయాన్ని తల్లి వింటోందో అదే విషయాన్ని లోపల ఉన్నటువంటి పిండం కూడా వింటుంది. విని దాన్ని సంస్కారంగా ఏర్పాటు చేసుకుంటాడు. అందుకే మీరు మహాభారతం, రామాయణం లాంటి వాటిని పరిశీలనం చేస్తే శర్మిష్ఠ యొక్క కుమారుడికి శర్మిష్ఠ యొక్క లక్షణాలు వస్తాయి. అందుకే పూరుడు అంత గొప్పవాడు కాగలిగాడు. శకుంతల యొక్క లక్షణాలు పొందినటువంటి భరతుడు అంత గొప్పవాడు కాగలిగాడు. అలాగే కురువంశానికంతటికీ కూడా వంశకర్త అయినటువంటి కురుప్రభువు ఆయన కూడా తల్లి పోలిక వలన, తపతి పోలిక వలన అంత గొప్ప స్థితిని పొందగలిగాడు. అమ్మ కేవలం మాంసపిండ